तो इतिहास बनाना पड़ेगा।
Good afternoon అండి. Good afternoon friends, welcome to our channel Naresh sir online classes and Naresh I A S academy. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ఒక అనిశ్చితి పరిస్థితి అనేటువంటిది నిరుద్యోగులకు ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసింది. అంటే ఏమిటంటే JOB CALENDER అనేటువంటి విషయంలోనే కాకుండా సిలబస్ విషయంలో, నోటిఫికేషన్ విషయంలో, సిలబస్ విషయంలో ఒక సందిగ్ధత అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. సందిగ్ధత అనేటువంటిది క్రియేట్ అయింది. దానికి కారణం ఏమిటి అని అంటే, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చెప్పుకుంటే ఇచ్చినటువంటి ఏదైతే JOB CALENDER, మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు, భారీ నోటిఫికేషన్స్, మెగా DSC, తర్వాత మళ్ళీ వెంటనే GROUP 1 నాలుగు వందల పోస్టులతోటి, GROUP 2 వెయ్యికి పైగా పోస్టులతోటి, గ్రూప్ త్రీ అనేది చాలా నాలుగైదు వేల పోస్టులతోటి అన్నట్టుగా ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేసి ఒక హామీలు ఇచ్చి ఆ హామీలను నిలబెట్టుకుంటారు అని చెప్పేసి నిరుద్యోగులందరూ ఆశపడుతున్నటువంటి తరుణంలో సంవత్సరాల తరబడి కాలయాపన చేస్తూ, సిలబస్ కమిటీలు వేస్తూ, ఖాళీల కోసం మళ్ళీ ఓ కమిటీ వేస్తూ నోటిఫికేషన్స్ అనేటువంటి ఇవ్వకపోవడమే కాకుండా ఇక్కడ సిలబస్ కమిటీ కూడా ఇప్పటివరకు సిలబస్ అనేటువంటిది ఏంటి, గ్రూప్స్కు ఏం సిలబస్ ఉంటుంది, ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా, అదేవిధంగా ఇతర ఎగ్జామ్స్కి ఏమైనా సిలబస్ మారుతుందా లేదా అనేటువంటి ఇవ్వడంలో కూడా చాలా జాప్యం. దాదాపుగా నాలుగు నెలల సమయం పడుతుంది సిలబస్ కమిటీ వేసి. సిలబస్ కమిటీ దేనికోసం వేశారు అంటే అకాడమీకి సంబంధించినటువంటి సిలబస్ మార్పు కోసం వేశారా, లేదా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి దానికోసం వేశారా, మరియు గ్రూప్స్ కోసం వేశారా, మిగతా ఎగ్జామ్స్ కోసం వేశారా, ఇదంతా కూడా ఒక స్పష్టత అనేటువంటిది లేకుండా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినట్లయితే గతంలో ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గ్రూప్స్కి ఒక కొత్త ప్యాటర్ను, కొత్త సిలబస్ అనేది తీసుకురావడం జరిగింది. ప్యాటర్న్ వచ్చేసి గ్రూప్ టూకి ముఖ్యంగా ప్రిలిమ్స్, మెయిన్స్ అనేది తీసుకొచ్చారు. తర్వాత సిలబస్లో మనకు సొసైటీ అనేటువంటిది ప్రిలిమ్స్లో కొత్తగా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? మరి ఈ విధంగా తీసుకుంటే ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇక్కడ తెలంగాణలో కూడా గతంలో ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉందో పది సంవత్సరాల పాటు వారు గ్రూప్స్కు సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే కొత్తగా రూపకల్పన చేశారో ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న సిలబస్ కాకుండా కొత్తగా ఇచ్చినటువంటి సిలబస్లో సొసైటీ అనేటువంటిది ఒక సబ్జెక్టుగా, మెయిన్ సబ్జెక్టుగా గ్రూప్ వన్లో, గ్రూప్ టూలో ఉంది. ఇప్పుడు రెండు రాష్ట్రాలలో ప్రభుత్వాలు మారినాయి. JOB CALENDER ఇవ్వడానికి ప్రభుత్వానికి బాధ్యత ఉంది. దానితో పాటు సిలబస్లో మార్పులు అనేటువంటివి తెలంగాణలో ఆల్రెడీ చెప్పి ఉన్నారు. ఏపీలో కూడా మార్చవచ్చు అనేటువంటిది ఒక వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఇండియన్ సొసైటీ అనేటువంటి సబ్జెక్టు గ్రూప్స్లో ఉంటుందా? గ్రూప్ వన్, గ్రూప్ టూలో ఇండియన్ సొసైటీ ఉంటుందా? తెలంగాణలో గ్రూప్ వన్, గ్రూప్ టూ రెండిట్లో ఇండియన్ సొసైటీ ఉంది. ఏపీకి వచ్చేసరికి మాత్రం గ్రూప్ టూలో ఇండియన్ సొసైటీ ఉంది. ఈ ఇండియన్ సొసైటీ అనేటువంటి సబ్జెక్టు రెండు రాష్ట్రాలలో కూడా కొత్తగా మనకు గ్రూప్స్లో ఎంటర్ చేసిన సబ్జెక్టు. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారినాయి కాబట్టి Indian subject Indian sub Indian society అనే సబ్జెక్టు కొనసాగుతుందా కొనసాగదా అనేటువంటిది అభ్యర్థులకు కొంత గందరగోళమే ఉంది. ఎందుకు అంటే గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఏండ్ల తరబడి నిరీక్షణ అనేటువంటిది ఖచ్చితమైనటువంటి పరిస్థితిగా ఏర్పడినటువంటిది. సో ఇది కొంత విచారకరం, మరి చేయలేని పరిస్థితి, ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా తీసుకున్న గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఉన్నటువంటి ఇబ్బందులు ఇవే. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, గ్రూప్ వన్ లాంటి గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్ సాధించడం అనేటువంటిది మనకు కష్టమేమీ కాదు, కానీ దానికి ఓపిక అనేటువంటిదే ఇక్కడ చాలా క్లిష్టమైనటువంటిది. ఆ ఓపిక ఉన్నప్పుడు ఖచ్చితంగా మన సొంత రాష్ట్రంలో ఒక ఉన్నత స్థాయి అధికారిగా మనం పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ఒకటే long term preparation, long term preparation అనేటువంటిది నేను పదే పదే చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లేకుంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి వాటిని టార్గెట్ పెట్టుకోకండి, మిగతా వాటిని టార్గెట్ పెట్టుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే నేను గ్రూప్స్ చదువుతాను అంటే మాత్రం దయచేసి అది విరమించుకోండి. ఎందుకంటే మీరు చదువుతారు, మీరు కష్టపడతారు, మీకు చదివే సత్తువ ఉంది, టాలెంట్ ఉంది, కానీ ఇచ్చిన సిలబసు, ఓకే, మీకు ఎగ్జామ్కి ఇచ్చిన గడువు, సో అక్కడ ఎగ్జామ్ ప్యాటర్ను, ఇవన్నీ కూడా మిమ్మల్ని మీ కష్టానికి ప్రతిఫలమును తీసుకురావడంలో అవి ఏ రకంగా ఉపయోగపడదు. ఎందుకు అంటే సో లాంగ్ టర్మ్ ద్వారానే దాదాపు ఒక వన్ ఇయర్ పాటు కానీ కొత్త అభ్యర్థి, ఫస్ట్ టైం ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అభ్యర్థి ఒక వన్ ఇయర్ పాటు కానీ కంటిన్యూగా చదవకపోతే group one, group two syllabus complete చేయలేరు. అది గుర్తుంచుకోండి. గతంలో చదివిన అభ్యర్థులైనా చదువుతున్న అభ్యర్థులైనా మీరు ఖచ్చితంగా గ్రూప్ టూ చదవాలంటే ఆరు నెలల సమయం పడుతుంది. గ్రూప్ టూ మళ్ళీ చదవాలన్నా మళ్ళీ కంప్లీట్ చేయాలన్నా ఆరు నెలల సమయం పడుతుంది. ఈ సందర్భంగా ఇండియన్ సొసైటీ అనేటువంటి సబ్జెక్టు ఉంటుందా ఉండదా, దీన్ని చదవాలా వద్దా, పాత వాళ్ళు ఆల్రెడీ చదివినటువంటి వాళ్ళు, ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, కొద్దిగా మిస్టేక్స్ వల్ల ఓకే కొద్ది తక్కువ మార్కులతోటి జాబ్ పోయినటువంటి వాళ్ళు, ఇప్పుడే ఫ్రెషర్గా మళ్ళీ గ్రూప్స్ రాయాలి అని చెప్పేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అభ్యర్థులు అందరూ కూడా ఈ ఇండియన్ సొసైటీకి వచ్చేసరికి చదవాలా వద్దా, చదివింది కంటిన్యూ చేయాలా వద్దా అనేటువంటి ఒక డైలమా క్రియేట్ చేయబడింది. అయితే దీని గురించి నేను ఒక క్లారిటీ ఇస్తాను మీకు. ఏమిటి ఆ క్లారిటీ అంటే, ఇండియన్ సొసైటీ అనేటువంటిది ఈ రెండు తెలుగు రాష్ట్రాలు వాళ్ళకు వారు నిర్ణయించుకొని తీసుకొచ్చినటువంటిది కాదు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ఇండియన్ సొసైటీ వారికి వారిగా తీసుకొచ్చినటువంటిది కాదు. ఇది యూపీఎస్సి మనకు ఇండియన్ సొసైటీకి సంబంధించిన దానికి ఇంపార్టెన్స్ ఇచ్చింది. మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ తీసుకున్నా, మీరు మన ఎస్సీఈఆర్టీ స్టేట్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ తీసుకోండి, సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఉన్నటువంటి బుక్స్లలో మీకు సోషల్ సొసైటీకి సంబంధించిన కంటెంట్ టాపిక్స్ అనేటువంటివి ఉన్నాయి. ఓకేనా, రైట్. సో కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్లో కూడా మనకు సొసైటీ అనేటువంటిది యాడ్ చేయబడింది. ఎప్పుడైనా పోటీ పరీక్షలలో మనకు తెల రాష్ట్రం మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి వారికి మాత్రం ఎస్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకొని, అకాడమీ డిగ్రీ లెవెల్ బుక్స్ను బేస్ చేసుకొని మనకు సిలబస్ ఉంటుంది. అలానే మనకు సివిల్ సర్వీస్ లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారికి ఎన్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకొని మీకు సిలబస్ అనేటువంటిది అక్కడ తయారు చేయడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎన్సీఈఆర్టీ ఎస్సీఆర్టీలో ఇండియన్ సొసైటీ అనేటువంటిది వన్ ఆఫ్ the సబ్జెక్టుగా ఉంది కాబట్టి, మరియు ఆ కంటెంట్ అనేటువంటిది సోషల్ సైన్స్లో ఉంది కాబట్టి ఇండియన్ సొసైటీ అనే సబ్జెక్టు మనకు నెక్స్ట్ సిలబస్ మారినప్పుడు అందులో ఖచ్చితంగా ఉంటుంది. కానీ సొసైటీ సబ్జెక్ట్ ఏమీ తీసేయబడదు. అది అర్థం చేసుకోండి. ఎందుకంటే రానున్న రోజులలో society, social relations, social functions ఇవన్నీ కూడా మర్చిపోతున్నటువంటి తరుణం జనరేషన్. అందుకనే సొసైటీ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్టుగా మనకు అకాడమీకి కోర్సులలో ఉంది, అదేవిధంగా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి దానిలో కూడా ఉంటుంది, అది ఎటూ పోదు. కాబట్టి ఇండియన్ సొసైటీని చదువుతున్న అభ్యర్థులు చదవండి, కంటిన్యూ చేయండి. కొత్తగా గ్రూప్స్ ప్రిపేర్ అవ్వాలనుకున్నటువంటి అభ్యర్థులు కూడా ఇండియన్ సొసైటీ ఏదైతే ప్రీవియస్ మనకు సిలబస్ ఏదైతే ఉండిందో ఆ సిలబస్ను మీరు చదువుతూ ఉండండి. AP కి వచ్చేసరికి గ్రూప్ టూలో ముప్పై మార్కులతోటి మనకు ప్రిలిమ్స్లో ఉంది. సో అదే కంటెంట్ను మీరు కొనసాగించండి. తెలంగాణలో మెయిన్స్ మనకు గ్రూప్ టూలో పేపర్ టూలో వచ్చేసి సొసైటీ యాభై మార్కులకు ఉంది, మీరు అదే చదువుతూ ఉండండి. అయితే ఒకటి చిన్న అప్డేట్ ఏంటిది అంటే మనకు కొన్ని చేంజెస్ అవ్వడానికి ఉంది. సొసైటీ సబ్జెక్ట్ ఉంటుంది, కానీ సొసైటీ సబ్జెక్ట్లో కొన్ని కొత్త టాపిక్స్ అనేటువంటివి మనకు యాడ్ చేయబడుతూ ఉంటాయి. దానికి సంబంధించింది ఆల్రెడీ AP లో యూత్ అన్రెస్ట్ అనే టాపిక్ ఉంది, అది తెలంగాణలో మనకు యూత్ అన్రెస్ట్ అనేటువంటి టాపిక్ వస్తుంది. దానితో పాటు బాలలు, యువజన మరియు మహిళా సంక్షేమానికి సంబంధించి, దివ్యాంగులకు సంబంధించినటువంటి, ట్రాన్స్జెండర్కి సంబంధించినటువంటి, అర్థమవుతుందా, ఇలా కొన్ని రైట్స్ అనేటువంటివి మనకు ఈ సొసైటీ సబ్జెక్ట్లో యాడ్ చేయడానికి ఎంతగానో అవకాశం ఉంది. సో కాబట్టి సిలబస్లో కొద్ది మార్పులు ఉంటాయి, కానీ సబ్జెక్ట్ మాత్రం సొసైటీ సబ్జెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు చదువుతూ మీ కొనస మీ సీరియస్ ప్రిపరేషన్ను కొనసాగించుకుంటూ ఉండండి. ప్లానెడ్గా మీరు చదవండి. రోజుకి ఎన్ని గంటలు చదవాలో అన్ని గంటలు చదవండి. ఓకే, ఉద్యమాలు, ఉద్యమాలు, అదేవిధంగా ప్రభుత్వం పైన డిమాండ్స్ అవి ఎలాగూ కొనసాగుతూనే ఉంటాయి. సో ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాలలో నిరుద్యోగులు చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగాల కోసం ఆ ఒత్తిడి అనేటువంటిది ప్రభుత్వాలపై ఉంటుంది. ప్రభుత్వం రాజకీయంగా మరియు ఇతర అంశాలన్నిటినీ సమీకరించుకొని నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అది త్వరలోనే జరుగుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు అనేటువంటిది నెక్స్ట్ ప్రక్రియ ఉంది. తెలంగాణలో అయితే ఇంకా మనకు మరికొన్ని ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ దృష్ట్యా మనకు నోటిఫికేషన్ రావడానికైతే అవకాశం ఉంటుంది. మీ ప్రిపరేషన్ను మీరు కంటిన్యూ చేయండి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఓకే, దానిలో భాగంగా మనకు తెలంగాణ AP కి సంబంధించినటువంటి ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటి న్యూ క్లాసెస్ను స్టార్ట్ చేయమని చెప్పేసి గత రెండు నెలల నుంచి అభ్యర్థులు అడుగుతున్నప్పుడు సందర్భంలో మనం లైవ్ క్లాసులు అందించాలంటే రెగ్యులర్ ఒక షెడ్యూల్ ఉండాలి. సో డే అనేటువంటిది మనకు షెడ్యూల్ అనేది ఫిక్స్ అయిన తర్వాత అది ప్రతి వారంలో ప్రతిరోజు ఆ షెడ్యూల్ ప్రకారం మన క్లాస్ జరగాలి. అలా జరిగితే లైవ్ క్లాసులకి అభ్యర్థులు ట్యూన్ చేయబడతారు. అభ్యర్థులు ఆ విధంగా వాళ్ళ టైం మేనేజ్మెంట్ చేసుకొని రెగ్యులర్గా క్లాసులు విని సబ్జెక్టు పొందగలుగుతారు. అలా కాకుండా ఎప్పుడో ఒకసారి మనం క్లాసులు నడిపితే కరెక్ట్ కాదు. ఇప్పటివరకు మనం ఏవైతే స్టార్ట్ చేశామో అదే విధంగా వాటిని కంటిన్యూ చేసుకుంటూ వచ్చాము. కొన్ని కోర్సులు కంప్లీట్ అయిపోయినాయి లైవ్ బ్యాచెస్. దాంతో మనం కొత్తగా new live batch Indian society మీద స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా? సో అది AP అండ్ తెలంగాణ అభ్యర్థులందరికీ కూడా ఈ ఇండియన్ సొసైటీ అనేటువంటిది AP కి తెలంగాణకు సపరేట్ కోర్సుగానే ఉంటుంది. సో రెండు ఇద్దరికీ కూడా ఈ సబ్జెక్ట్ అనేటువంటిది మనం స్టార్ట్ చేయబడుతుంది. గ్రూప్ వన్ AP లో, తెలంగాణలో గ్రూప్ వన్కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు, గ్రూప్ వన్ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా మీకు ఇండియన్ సొసైటీకి క్లాసెస్ అనేటువంటివి కూడా అందుబాటులో ఉంటాయి. ఓకేనా? రైట్. మరి ఈ న్యూ లైవ్ బ్యాచ్ అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సార్ అని చెప్పేసి అడిగినప్పుడు, సో ఇది మనకు ఈరోజు ఇరవై మూడు ఇరవై ఐదు అంటే ఎల్లుండి నుంచే ఈ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేయబడుతుంది. మార్నింగ్ అవర్స్లో మనకు ఈ సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? సో దానికి సంబంధించింది మీరు యాప్లో డీటెయిల్స్ చూడండి. సో దాని షెడ్యూల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూడండి. ఓకేనా? రైట్. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం, అభ్యర్థులందరూ అభ్యర్థులందరూ కూడా నోటిఫికేషన్ల విషయంలో, గుడ్ ఆఫ్టర్నూన్ అండి, అభ్యర్థులందరూ కూడా నోటిఫికేషన్ విషయంలో, JOB CALENDER విషయంలో రాకపోవడం వల్ల కొంత నైరాశ్యం మరియు అసంతృప్తితో ఉన్నటువంటిది ఉంది. సో ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుందండి. ప్రభుత్వం స్పందించట్లేదని, ప్రభుత్వం ఇక నోటిఫికేషన్స్ ఇవ్వదు అని చెప్పేసి మీరు మీ ప్రయత్నాలు విరమించుకోకండి. ఒకవేళ మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు అయి ఉంటే మీరు జాబ్ చేస్తూనే ఉండండి అని చెప్పాను. ప్రైవేట్ జాబ్లు ఏవి ఇప్పటికి వదలొద్దు.
సో మీరు మిగతా వ్యాపారాలు ఏమైనా చేస్తూ ఉంటే ఓకే, మీరు అలా కంటిన్యూ చేయండి. లేదు దీని మీదనే ప్రిపరేషన్ మీద ఉన్నాము అంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి, నోటిఫికేషన్స్ అనేటువంటివి మనకు స్పష్టత అనేటువంటిది వస్తుంది. ఓకేనా? వచ్చే అంతవరకు కొంత ఓపిక అనేది తప్పదు. ఇది గతంలో ఉంది, ఇప్పుడు ఉంది. అయితే గతం కంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాల నుంచి మనకి AP లో తీసుకుంటే ఈ వరుస క్రమం నియా నోటిఫికేషన్స్ అనేవి గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో సరిగా లేకపోవడం, తర్వాత ఇచ్చినవన్నీ కూడా కోర్టు వివాదాలు అవ్వడం, ఇటు తెలంగాణలో కూడా ఎలక్షన్స్ మూమెంట్లో భారీగా నోటిఫికేషన్స్ అని చెప్పి నియామకాల ప్రక్రియ విధానంలో చాలా తప్పుల తడకలుగా ఉండడం వల్ల అవి కూడా కేసులైనాయి. మరి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం బడ్జెట్ అని మరోదని మరోటని చెప్పి ఎస్కేపిజం అయిపోయి నియామకాల ప్రక్రియను జాప్యం చేశారు. దానివల్ల గతంలో మూడేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎంతగానో ఆర్థిక వ్యయ ప్రయాసాలకు ఓర్చుకోవడమే కాకుండా మానసికమైనటువంటి ఒక సంఘర్షణకు లోనవుతున్నారు. నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు చదవాలి అనేటువంటిది. కాబట్టి ఒకటే చెప్తున్నాను, చివరి వరకు అనేటువంటిది అంటే నేను ఇంకో మూడేళ్ళు నాలుగేళ్ళు చూడను అని చూడమని చెప్పను, కానీ ఇంకొన్ని నెలలు కనీసం మీరు డిసెంబర్ వరకైనా, ఈ ఇయర్ డిసెంబర్ వరకైనా మీరు ప్రిపరేషన్లో ఉంటే మాత్రం కంటిన్యూ చేయండి. దయచేసి కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని ఇంత కష్టపడి చదువుకొని చివరికి మనకు ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి టైము ఒకవేళ ఉన్నప్పుడు మీరు విరమించుకుంటే నష్టపోతారు. తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ బుక్ పట్టడం అనేటువంటిది అంత ఈజీ కాదు. తర్వాత ఒకవేళ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ఒక రకమైన స్ట్రెస్కు లోనవుతారు. కాబట్టి నా మాట విని సో ఇంకొంతకాలం, ఇంకొక డిసెంబర్ వరకైనా, ఈ ఇయర్ డిసెంబర్ వరకైనా వెయిట్ చేయండి. నోటిఫికేషన్స్ అనేటువంటి విషయంలో ఖచ్చితంగా మనకు స్పష్టత అనేటువంటిది వస్తుంది. ఓకేనా? సిలబస్కు సంబంధించినటువంటిది ఇవ్వాల్సి ఉంది, JOB CALENDER రీషెడ్యూల్ చేయాల్సి ఉంది, AP లో కూడా JOB CALENDER అనేటువంటిది రావాల్సి ఉంది. ఓకేనా? రైట్. ఇది గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు నేను చెప్పదలుచుకున్నటువంటి ఒక ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. మనకు ఈ ఫ్రైడే నుంచి రెగ్యులర్ క్లాసెస్ అనేటువంటివి, సొసైటీ క్లాసెస్ అనేటువంటివి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ ఎవరైనా కోర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే మీకు లైవ్ క్లాసులు కంటిన్యూ అవుతాయి. కొత్తగా తీసుకునే వాళ్ళకి సో మీకు ఫ్రైడే నుంచి లైవ్ క్లాసులు అనేటువంటివి ఉంటాయి అని చెప్పడానికి ఇది చేయడం జరిగింది. ఓకేనా? Thank you అండి అందరికీ, ఆల్ the best అండి.